Hi friends, today's update. భర్తను వదిలేసి ఒంటరి ప్రయాణం చేస్తాను అంటున్న anasuya, మొదటిసారి ఓపెన్ అయిన స్టార్ యాంకర్. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. anasuya bharadwaj తన భర్తను ఎంతగానో ప్రేమిస్తున్నారు. ఇకపై మాత్రమే ఆమె ఒంటరిగా ప్రయాణం చేయాలి అనుకుంటున్నారట. ఆమె ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నారో చూద్దాం. anasuya టాలీవుడ్ బిజీ యాక్టర్. ఏడాదికి అరడజన్ చిత్రాలకు పైగా ఆమె చేస్తున్నారు. గత ఏడాది anasuya నటించిన రంగమార్తాండ, విమానం, ప్రేమ విమానం, పెద్దకాపు ఒకటి, మైకేల్ చిత్రాల్లో ఆమె విలక్షణ పాత్రలు చేసింది. సినిమాలతో పాటు ఆమె పలు ప్రమోషనల్ ఈవెంట్స్లలో పాల్గొంటున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో షాపింగ్ మాల్స్ ఓపెన్ చేస్తూ నగరాలను సందర్శిస్తుంది. ఎక్కడికి వెళ్ళినా అనసూయను చూసేందుకు జనాలు ఎగబడుతున్నారు. ఆమెకు యూత్లో ఉన్న క్రేజ్ అలాంటిది మరి. క్షణం తీరిక లేకున్నప్పటికీ anasuya ఫ్యామిలీకి చాలా వాల్యూ ఇస్తారు. భర్త సుశాంక్, ఇద్దరు కొడుకులతో తరచుగా విహారాలకు వెళ్తుంది. కుటుంబ సభ్యులు బర్త్డేలు ప్రత్యేకంగా సెలబ్రేట్ చేస్తుంది. పెళ్లి రోజున భర్తతో పాటు ఒక రొమాంటిక్ టూర్కి కూడా వెళ్తుంది. అలాంటి anasuya ఒంటరి ప్రయాణం చేయాలి అనుకుందట. విషయంలోకి వెళ్తే anasuya సోషల్ మీడియా వేదికగా అభిమానులతో ముచ్చటించింది. ఈ క్రమంలో ఆమెకు ఒక ప్రశ్న ఎదురైంది. ఓ అభిమాని, మీరు ఒంటరిగా ఒక ట్రిప్ ప్లాన్ చేయొచ్చు కదా అని అడిగాడు. ఆ ప్రశ్నకు సమాధానంగా anasuya, ఒంటరిగా ఎక్కడికైనా వెళ్ళాలంటే నాకు పిచ్చి భయం, కానీ ఇప్పుడు ఆలోచిస్తా, ఎక్కడికి వెళ్తే బెటర్, ఒక సలహా ఇవ్వమని anasuya సదరు నెటిజన్ని అడిగింది. మరో నెటిజన్, మీరు ఎక్కడికి వెళ్ళినా అక్కడ పండగే అని కామెంట్ చేశాడు. సో స్వీట్ ఆఫ్ you అని anasuya రిప్లై ఇచ్చింది. అయితే ఈ విషయాన్ని కూడా anasuya యాంటీ ఫ్యాన్స్ ట్రోల్ చేస్తున్నారు. భర్తను వదిలేసి అలా వివా విహారాలు చేస్తావేంటి అని కామెంట్స్ పెడుతున్నారు. ఈ నెగటివ్ కామెంట్స్పై anasuya ఎలా స్పందిస్తుందో చూడాలి. anasuya ప్రస్తుతం పుష్ప టూతో పాటు కొన్ని చిత్రాలు చేస్తుంది. అల్లు అర్జున్ మూవీలో ఆమె విలన్గా చేస్తుండగా పుష్ప టూ ఆగస్టు పదిహేనున విడుదల కానుంది. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.